అటుకులు పల్లీలతో ఈ లడ్డు చాలా వైరల్ అయిందండి. ఈ లడ్డూలో ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ కలిపితే అమాంతంగా రుచి పెరిగిపోతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తుంది Aroma Telugu Flevors. ముందుగా గిన్నెలో ఒక కప్పు పల్లీలు, వీడియో చివరి వరకు చూడండి. ఈ పల్లీలు ఎక్కడ మాడిపోకుండా ఈవెన్గా అన్నీ ఒకే రీతిలో వేగేటట్టు చూసుకోండి, పొట్టు విడిపోయేటట్టు. చూసారా ఇలాగా. తర్వాత అదే కప్పుతో, ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు, ఇవి కూడా కింద ఏమాత్రం మాడిపోకుండా పట్టుకుంటే ఇట్లా తురిగిపోయేటట్టు ఇలా చేయండి. ఇప్పుడు పల్లీలకి మొత్తం పొట్టు తీసేసి ఎక్కడ పొట్టు లేకుండా, పొట్టు ఉన్నా పర్వాలేదండి, కాకుంటే పొట్టు తీసాను. బరక్గా గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే 4 ఇలాచి, చూసారా, ఆపి ఆపి గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇట్లా రవ్వలాగా ఉంటుంది. అదేలాగా అటుకులు కూడా, ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవి రెండు ఒక బౌల్లో తీసుకుంటే పల్లి పొడి, అటుకుల పొడి రెండు కలిపి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ గిన్నెలోని ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం సరిపోతుందండి. కాకుండా నేను కొంచెం ఎక్కువ వేసాను, సరిపోతుంది. 1కి 2 అని అన్నారు కానీ అవసరం లేదండి. 1కి 1.25 ఒక పల్లి దానికి సరిపోతుంది. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. స్వీట్ అయినా కానీ లైట్గా ఉప్పు ఉండడం వల్ల ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. చూసారా, పాకం రానవసరం లేదు, కరిగి లైట్గా దాంట్లోనే జీడిపప్పు, బాదం పప్పు సన్నగా తరిగి దాంట్లో వేసుకున్నాను. అందులోనే ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పాకంలో వేసేసుకోండి. పాకం ఎప్పుడు కూడా ఏమంటారు, గిన్నె విడిపోయేదాకా వేపండి అది ఇది అన్నారు కదా, అవసరం లేదండి. నూనె విడిపోయిన దాకా వేపన అవసరం లేదు. ఎందుకనంటే అలా వేపడం అంటే అంత దగ్గర పడిన దాకా ఉంచడం వల్ల తొందరగా గట్టి పడిపోయి ముద్ద రావడం లేదండి. ఇది ఒకటి గమనించండి, జాగ్రత్తగా చూసుకోండి. ఈ టైంలోనే అడగంటకుండా ఎక్కడ మాడిపోకుండా, మాడిందంటే లడ్డు టేస్టే మారిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఇందులోనే ఇప్పుడు చెప్పాను కదా, ఇంకో 2 వేసుకుంటే చాలా బాగుంటుందని, ఇదేనండి. అందులో ఒక 2 స్పూన్ల గసాలు, మంచిగా మిక్స్ అయ్యే అట్లనే ఒక 2 స్పూన్ల నువ్వులు. నువ్వులు కొంచెం లైట్గా వేపి వేయడం వల్ల మనం లడ్డు తిన్నప్పుడల్లా క్రంచీ క్రంచీగా మంచి టేస్టీగా చాలా బాగుందండి. ఇందులోనే ఒక స్పూను 2 స్పూన్ల నెయ్యి వేసాను. ఇలా చాలు, ఇంతకన్నా ఎక్కువ అయితే బాగుండదండి. లడ్డు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఆరిపోయిన తర్వాత లడ్డు కట్టడానికి రావడం లేదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది, ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం లైట్గా చూసారా, ఈ మోతాదులో తీసినా కానీ అప్పుడే గడ్డ కట్టేస్తుంది. ఈ మోతాదులో తీసేసి లడ్డూలు చుట్టి పక్కకు పెట్టేయండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. వింటర్లో తినడానికి కూడా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా మెచ్చుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. లడ్డు రుచి ఎలా ఉందో ఈ రెండు వేసిన తర్వాత ఎలా అంటే గసగసాలు అలాగే నువ్వులు వేయడం వల్ల రుచి ఇంకా పెరుగుతుందన్నమాట. ఈ రెండు వేసి చూడండి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. బాగుంది కదా? Okay, thank you for watching.